ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు దివంగత మహానేత మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి చేసిన సేవలు మరవలేనివని, ఆనాడు ఇందిరమ్మ రాజ్యంలో పేద ప్రజలకు ఉపయోగపడే అనేక పథకాలను అందించారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada తిప్పాపూర్లో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించిన వైఎస్ఆర్ జయంతి వేడుకలలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పాల్గొని వైఎస్ఆర్కు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాహుల్ గాంధీ దేశ ప్రధానమంత్రిగా పనిచేయాలని వైఎస్ఆర్ సంకల్పించాడని అన్నారు. ఇక వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన ప్రాంతంలో అనేక అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారని, వారు అందించిన సహకారం మరవలేనిదని, ఎందరో పేద ప్రజలకు అనేక పథకాల ద్వారా లబ్ధి చేకూర్చారని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలన కొనసాగిస్తున్నారని, వైఎస్ రాజశేఖర రెడ్డి చిరకాల కోరిక రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడమే లక్ష్యంగా కార్యకర్తలు పనిచేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ ఆశయ సాధనలు.
పురపాలక సంఘం సభ్యులు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా అనేక సేవలు అందించి ప్రజా బాహుళ్యంలోకి పేద ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసి ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలందరూ కూడా సుఖసంతోషాలతో ఉండాలని అనేక పేదవారికి ఉపయోగపడే పథకాలను తీసుకొని వస్తూ భావి ప్రధానిగా ఈ దేశానికి రాహుల్ గాంధీ గారిని అందించడమే లక్ష్యంగా పనిచేస్తూ ముందుకు పోయి పోయినటువంటి ఆ మహానాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారి జయంతి ఉత్సవాలను vemulawada నియోజకవర్గ కేంద్రంలో ఘనంగా జరుపుతూ వారి ఘనంగా నివాళులు అర్పిస్తూ వారు చేసినటువంటి సేవలను ఈ ప్రాంతానికి ఉన్నటువంటి వారి అనుబంధాన్ని ఒకసారి నెమరు వేసుకునేటువంటి కార్యక్రమం బాగా గుర్తు. రాజకీయ గురువుగా వారిని భావించి నేను వారు కూడా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు నా ప్రేమని శిష్యుడు ఆది శ్రీనివాసాన్ని సంబోధించేటువంటి చనువుతోటి రాజకీయ పరంగా ఈ ప్రాంతంలో సమస్యలు కూడా వారు చెప్ వారి దృష్టికి తీసుకొని పోయినప్పుడు రెండు వేల ఐదు ఆరు ఆ సంవత్సరంలో ఎత్తి పోతల ద్వారా ఈ ప్రాంతానికి సాగునీరు శరణ్యమని చెప్పేటువంటి సందర్భంలో ఆనాటి ప్రతిపక్ష ఎమ్మెల్యేలు కూడా ఎత్తిపోతల ద్వారా ఈ ప్రాంతానికి సాగునీరు రావాలని కోరుకున్న క్రమంలో చందుర్తి మల్యాల ప్రాంతంలో ప్రజాపథం సమావేశంలో పదిహేడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి రుద్రంగి కలిగొట్ట సూరం ప్రాజెక్ట్ వరకు శ్రీ స్టేజ్ టూ ఫేజ్ వన్లో మంజూరు ఇచ్చినటువంటి మహానాయకుడు. ఆనాడే ఫాజునగర్ రిజర్వాయర్ నిర్మాణం చేసుకున్నాం, చందుర్తి రిజర్వాయర్ నిర్మించుకున్నాం, జోగాపూర్ పంప్ హౌస్ దగ్గర రుద్రంగిలో నాగార్జున ఈ విధంగా అనేక కాలువలు ప్రాజెక్టులు నిర్మాణం చేసుకున్న సందర్భంలో.